Hi friends, man of mass, young tiger NTR, Bollywood star Hrithik Roshan కాంబోలో వస్తున్న biggest multi starrer War 2. Jet స్పీడ్లో జరుగుతున్న ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. ఈ ఏడాది ఆగస్టులో వార్-2 రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా కోసం Tollywood super star Mahesh Babu voice over ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. తెలుగులో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ పాత్రలను తన వాయిస్ ఓవర్తో పరిచయం చేయనున్నాడట మహేష్ బాబు. సినిమా మొత్తంలో మహేష్ వాయిస్ ఓవర్ చాలా కీలకంగా వ్యవహరిస్తుందని టాక్. గతంలో కూడా మహేష్ బాబు పలు సినిమాలకు వాయిస్ ఓవర్ ఇచ్చాడు. ఇప్పుడు వార్-2 కోసం మహేష్ వాయిస్ ఇస్తే సినిమాపై అంచనాలు ఓ రేంజ్కు వెళతాయి. ఇక హిందీలో వచ్చేసి Animal hero Ranbir Kapoor voice over ఇవ్వనున్నాడట. War 2 pan India cinema అవడంతో ఆయా భాషల్లో స్టార్ హీరోలతో వాయిస్ ఓవర్ ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారం. ఈ సినిమాను స్పై యూనివర్స్లో భాగంగా యష్ రాజ్ ఫిల్మ్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తుండగా దర్శకుడు అయాన్ ముఖర్జీ ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్నాడు. ముఖ్యంగా ఎన్టీఆర్ కోసం హై వోల్టేజ్ క్యారెక్టర్ డిజైన్ చేసినట్టుగా బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. హృతిక్తో తలపడేలా నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించనున్నాడట యంగ్ టైగర్. బిగ్ స్క్రీన్ పై ఎన్టీఆర్, హృతిక్ రోషన్ వార్ పీక్స్లో ఉంటుందని అంటున్నారు. నెక్స్ట్ రానున్న సినిమాల్లో 1000 కోట్లు రాబట్టగలిగే సత్తా వార్-2కి ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మరి వార్-2 ఎలా ఉంటుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.